రాష్ట్రంలో 2-3 రోజులుగా అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆదివారం సాయంత్రం నుంచి నైట్ వరకు కూడా హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షం కురిసింది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలు ఉన్నాయా లేదా మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, చూసాగా నేను ఆదివారం హైదరాబాద్లో అయితే పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది. ఏంటి పరిస్థితి
మొన్న ఉదయానికి మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం మొన్న సాయంత్రం మనకి తూర్పు కోస్తా ప్రాంతంలో తీరాన్ని దాటింది. దాటి అది పశ్చిమ వాయు దిశలో ప్రయాణించి నిన్న ఉదయానికి మనకి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. దీనివల్ల మనకి నిన్నంతా కూడా మనకి తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో వర్షాలు పడే సూచన ఉందని మనం పలు జిల్లాలకి ఎల్లో వార్నింగ్ కూడా పెట్టడం జరిగింది. అయితే నిన్న చూసుకున్నట్టయితే సాయంత్రం నుంచి మన ముఖ్యంగా సిటీలోని 3 జిల్లాల్లో పరిస్థితి కొంచెం ఎక్కువగా ఇక్కడ యాక్టివిటీ ఉండటం వల్ల మనకి ఈ ప్రాంతంలో అత్యధికంగా వర్షపాతం నమోదవడం జరిగింది. సిటీలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అత్యధికంగా అతి భారీ వర్షం అంటే 12 సెంటీమీటర్ల పైబడి రికార్డ్ అయింది. మిగిలిన 2 జిల్లాల్లోనూ కూడా భారీ వర్షం 5 నుంచి 10 సెంటీమీటర్ల వరకు పలు ప్రాంతాల్లో, మొత్తానికి సిటీలోని 3 జిల్లాల్లోనూ కూడా నిన్న సాయంత్రం నుంచి రాత్రి ఇంచుమించు 10-11 గంటల వరకు కూడా మనకి విస్తృతంగా వర్షం పట్టడం అనేది జరిగింది.
సార్? ఏ ప్రాంతంలో హైయెస్ట్ రెయిన్ఫాల్ నమోదైంది
మనకి నిన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 1-2 చోట్ల మనకి 11-12 సెంటీమీటర్ల దాటి వర్షపాతం నమోదైంది. రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో 5 నుంచి 12 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది.
సార్? రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది ఫోర్కాస్ట్, ఈ వల్ల కానీ రేపు కానీ ఎల్లుండి కానీ?
నిన్న మనకి ఉత్తర తెలంగాణ మీద ఉన్న అల్పపీడనం ఈరోజు బలహీనపడింది. అయితే దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు ఇంకా కొనసాగుతోంది. ఇది కొంచెం పశ్చిమ దిశలో కదిలి మనకి తెలంగాణకి అడ్జసెంట్గా ఉన్న తూర్పు విదర్భ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది కూడా సముద్ర మట్టం నుంచి 3.1 కిలోమీటర్స్ ఎత్తు వరకు ఉన్నందున మనకి ఈరోజు కూడా మనకి సాయంత్రం సమయంలో ముఖ్యంగా మాయిశ్చర్ అక్యుములేషన్ అయ్యే అవకాశం ఉంది. మనకి అరేబియన్ సముద్రం నుంచి ఈ ఉపరితల ఆవర్తనం వరకు గాలులు వస్తాయి. అలాగే బంగాళాఖాతం నుంచి కూడా తేమతో కూడిన గాలులు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు కూడా మనం పలు జిల్లాలకి ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది.
అంటే ఏ జిల్లాలో సార్? ఉత్తర తెలంగాణ జిల్లాలా, మధ్య తెలంగాణ జిల్లాలో?
ఈ రోజు చూసుకున్నట్టయితే ఉత్తర తెలంగాణ అలాగే మధ్య తెలంగాణ. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాదు, కొమరం భీము, నిర్మల్, నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే మన సిటీలోని 3 జిల్లాల్లో ఒక జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి, మనకి అడ్జసెంట్గా ఉన్నటువంటి సిద్దిపేట, జన్గాం, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా, మనకి పశ్చిమ తూర్పు దిక్కులో ఉన్నటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ జిల్లాల్లో ఈరోజు ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగింది.
సార్, మనకి ఎప్పుడు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది? అంటే చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు వర్షాలు ఇంకెప్పటి వరకు ఉన్నాయి.
ఇప్పుడు ఈరోజు మనకి చాలా జిల్లాల్లో అలర్ట్ ఉంది. రేపు చూసుకున్నట్టయితే ఓన్లీ మనకి పశ్చిమ జిల్లా దిక్కులోని ఒక 7-8 జిల్లాలకు మటుకే ఎల్లో అలర్ట్ ఉంది. అయితే మిగిలిన జిల్లాల్లో కూడా చెదురుమదురుగా రేపు కూడా వర్షపాతం రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి చూసుకున్నట్టయితే మనకి ఓన్లీ ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మన సిటీ ప్రాంతంలోనూ కూడా ఎల్లుండి వర్షపాతానికి అవకాశం ఉంది. అయితే ఈశాన్య బంగాళాఖాతంలో, సారీ, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడే సూచన కూడా ఉంది. ఇది కూడా ఏర్పడినట్టయితే మళ్ళీ వచ్చే వారం కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఒకవేళ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలంగాణపై ప్రభావం ఉంటుందా, వేరే రాష్ట్రాలపై ఉంటుందా?
అది ప్రస్తుతం మనకి చాలా దూరంగా ఉంది. సో రాగల 2 రోజుల్లో దాని యొక్క మూమెంట్ ఏ వైపు ఉంటుందన్నది మనకి క్లియర్గా ఐడియా వస్తుంది. ఒకవేళ మళ్ళీ కోస్తా ఆంధ్ర తీరం వైపు పయనించినట్టయితే మళ్ళీ తెలంగాణ మీద కూడా దాని ప్రభావం ఉంటుంది.
Okay, thank you sir. చూసారు కదా, అల్పపీడనం బలహీన పడిందని, దీని ప్రభావంతో ఇవాళ కానీ రేపు కానీ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో పక్క ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది ఒకవేళ ఏర్పడినట్లయితే మరోసారి తెలంగాణకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.